సాక్షి పేపర్కి బాగా తెలుసు, సాక్ష్యాలు లేకుండా ఉంటే ఏ కేసైనా లేచిపోతుంది. దీనికోసమే టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో మంటలు రేగాయి, రికార్డులు తగలబడ్డాయి. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో తగలబడిపోయిందని చెప్పిన అడిగిన వాళ్ళకి తగలబెట్టిన వాళ్ళు అడగండి అని చెప్పినటువంటి మొండి సమాధానం మిగిలింది. ఆ రోజు బాబాయ్ హత్య కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒకటి ఒకటి ఒకటిగా చచ్చిపోయినటువంటి పరిస్థితి. అది ఈ రోజుది కాదు. పరిటాల రవి మర్డర్ జరిగిన తర్వాత చంపినవాడు మర్డర్ అయ్యాడు, చూసినవాడు మర్డర్ అయ్యాడు, నేనే చంపాను చెప్పినవాడు మర్డర్ అయ్యాడు, ఆఖరికి జైల్లో చంపినట్టు ఓం ప్రకాష్ మర్డర్ అయ్యాడు. సాక్షి ఎవడు, చేసినవాడు, చూసినవాడు కూడా మిగలకుండా చేయటమే రాయలసీమ రౌడీయిజం యొక్క ప్రత్యేకత. ఆ రాయలసీమ మొత్తానికి అంటొచ్చను కానీ ప్రత్యేకంగా ఈ కుటుంబంలో ఉన్నటువంటి మర్డరిస్ట్ ఫ్యామిలీలో కనుక రాజకీయాల్లోకి వస్తే ఏ వ్యక్తిని ఎలా లేపేయాలో తెలిసినటువంటి పరిస్థితి. పరకామణిలో దొంగతనం జరిగిన తర్వాత ఆస్తులు సర్దుబాటు చేసుకొని వాళ్ళు రాజీ చేసుకొని దాన్ని అదాలత్లో సెటిల్ చేసిన తర్వాత ఆ కేసుని తిరగదోడినటువంటి క్రమంలో సాక్షాత్తు ఒక పోలీస్ అధికారిని హత్య చేశాడనేటువంటి పరిస్థితికి వచ్చినటువంటి వాతావరణం ఏదైందో సాక్షులు బెదిరి సాక్ష్యం వాళ్ళకు అనుకూలంగా చెప్పాలి, లేకపోతే లేపేస్తారు. లేపేయడం అనేది వాళ్ళకి ఆనవాయితీగా ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళకి ఎదురెళ్తే ఏ శాల్తీ అయినా సరే మనిషి అయినా సరే ఉండటానికి లేదనేటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఇది రౌడీ రాజకీయాలకి మార్కుగా మారినటువంటి పని. ఇది ఏ రాజకీయ పార్టీలో కూడా ఇటువంటి సిస్టమ్ ఉండకూడదు. ఒకరిని చంపిన వాడిని ఇంకోటి చంపుతాడు, ఇంకోటి చంపినాడు ఇంకోటి చంపుతాడు, ఈయన కూడా చంపుతారు. రేపు ఈయన కూడా చచ్చిపోయినప్పుడు కూడా ఎవడో కన్నీరు కాచేవాడు ఎవడుండో సహజమే కదా, మర్డర్లు అనేది కామనే కానీ అలా రాయలసీమలో అలా పోతానే ఉన్నారు, పోతారు. ఇది ఫాలో అయిన వాడు కూడా పోతాడు, జరిగేది అదే.